Welcome to D Y news.
శేరిలింగంపల్లిలో ఘనంగా దసరా వేడుకలు. వేడుకల్లో పాల్గొన్న శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. శమీ వృక్షానికి ప్రత్యేక పూజలు, రావణ దహనం ఆకట్టుకున్న బాణం. శేరిలింగంపల్లి డివిజన్లోని హుడా ట్రేడ్ సెంటర్లో విజయదశమిని పురస్కరించుకుని శేరిలింగంపల్లి డివిజన్లో గల హుడా ట్రేడ్ సెంటర్ రామాలయంలో దసరా ఉత్సవాలను కన్నెపల్లి రామచంద్రమూర్తి ఆశీస్సులతో శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ఆధ్వర్యంలో దసరా వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద ఏర్పాటు చేసిన జమ్మికొమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఒకరికొకరు జమ్మిని పంచుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా రామాలయ ఆవరణలో భారీ ఎత్తున ఏర్పాటు చేసిన రావణాసురుడి దహన కార్యక్రమాన్ని అంబరాన్ని అంటింది. రావణ దహనం కార్యక్రమాన్ని కార్పొరేటర్ సాంప్రదాయబద్ధంగా నిర్వహించి రావణాసురుడిని దహనం చేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులు సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఎంఐజీలోని ఎల్లమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర యువజన నాయకులు రాగం అనిరుద్ యాదవ్, రాగం అభిషేక్ యాదవ్ గారు విచ్చేసి యువతతో జోష్ నింపారు. కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పాల్గొ మాట్లాడుతూ కష్టాల కడలి నుంచి విజయానికి నాంది పలికే పండగే విజయదశమి అన్నారు. మనం పూజించే ప్రతి దేవుడు విజయం సాధించిన విజయదశమిని అన్నారు. అన్ మనందరి జీవితాల్లో విజయాలు రావాలని, ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, సీనియర్ నాయకులు, రామాలయం ఆలయ కమిటీ సభ్యులు, ఆయా కాలనీ సంఘాల ప్రతినిధులు, శ్రేయోభిలాషులు, భక్తులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.